హలో అండి, welcome back to my channel Eesha Abhinayam. So ఈరోజు వీడియో ఏంటంటే, మా అమ్మ నాతోని ఒడిబియ్యం పోపిస్తాను మొక్కుకుందనమాట అమ్మవారికి. సో నిన్న ఊరొచ్చాం కదా, సో అలాగే శ్రావణ మాసం కూడా కలిసి వచ్చేసరికి అమ్మ ఈరోజు పోపించేద్దాం అనుకుంది. సో మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చేసారు, మా ఇంటి పక్కనే ఉంటారు ఆంటీ వాళ్ళు. సో వాళ్ళు కూడా కలపడానికి వచ్చేసారు vadibiyyam. ఈ vadibiyyam అనేది చాలా రకాలుగా పోస్తారు, చాలా సంప్రదాయాలు ఉంటాయి దీనికి. పెళ్ళైన తర్వాత పుట్టింటి నుంచి అత్తగారింటికి పంపించేటప్పుడు కూతురికి అలా vadibiyyam పోసి పంపిస్తారనమాట. సో మంచి సంతానం కలగడానికి, వాళ్ళ ఆశీస్సులు ఉండడానికి, అంతే అత్తగారింట్లో సుఖ సంతోషాలతో ఉండడానికని ఇలా పోసి పంపిస్తారనమాట. సో అలాగే పిల్లలు పుట్టని వాళ్ళకి కూడా అమ్మవారికి ఇట్లా ఒడిబియ్యం పోయడం వల్ల అమ్మ ఒడి ఇస్తుంది అని ఒక నమ్మకం ఉంటుంది. సో అలా చాలా రకాలుగా ఒడిబియ్యం అనేది పోస్తూ ఉంటారు. సో ఇంట్లో అయితే ఒడిబియ్యం కలిపేసుకొని మేము మా ఊర్లో ఉన్న గోవిందరాజుల వారి గుడికి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇదే మా ఊరి గోవిందరాజుల వారి గుడి అన్నమాట. సో ఇదే ప్లేస్లో గోవిందరాజుల వారి విగ్రహం వెలిసిందనమాట. తర్వాత ఈ గుడిని కట్టారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది, చెట్లు, ఆ వాతావరణం అనేది. అక్కడ ఉన్న దాంట్లో ఆవును కూడా కట్టేస్తారు. ఎప్పుడు ఆవు ఉంటుంది కానీ ఈ రోజు మాత్రం లేదు అక్కడ. లోపలికి వెళ్ళగానే ప్రదక్షిణ చేస్తుంటే మా పాప కూడా మాతో చేసేస్తుంది. ఇది చాలా పెద్ద గుడి అన్నమాట. ఇందులో శివాలయము, పార్వతీ అమ్మవారు, ఆంజనేయుల వారు, సాయిబాబా, ఇంకా గోవిందరాజుల వారిది కూడా అన్ని గుళ్ళు ఉంటాయి ఒకటే దాంట్లో. అయితే ఈ వడిబియ్యంతో పాటు అమ్మవారికి చీర కూడా కట్టించామన్నమాట. దీని వెనుకున్న స్టోరీ ఏంటంటే, అమ్మకి చిన్న శారీ బిజినెస్ ఉంది ఇంట్లోనే. సో ఫస్ట్ తీసుకొచ్చిన శారీని పక్కన పెట్టేసింది అనమాట అమ్మవారికి కట్టిద్దామని. సో ఈ రోజు కుదిరిందనమాట.
భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. మన్నాదా శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు పరమాత్మ సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. దేవీం వాచముదరయం దదేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సారామంత్రేః తత్సవితుర్వరేణ్యవర్గో దేవస్యాః ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం దత్తేన పరుషం చాపి అమృతమస్తు.
సో ముందు రోజే చీర ఇచ్చేసాము అయ్యగారికి, ఆయన అలంకరించారు. చాలా అందంగా ఉన్నారు అమ్మవారు. దర్శనం అయిపోయిన తర్వాత అందరం కలిసి అమ్మవారికి ఒడిబియ్యం పోసేసాము. సో vadibiyyam ఎప్పుడు ఒక్కరే పోయకూడదు, మనతో పాటు ఎవరైనా ఉండాలి. ఆంటీ వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, సో అందరం కలిసి vadibiyyam అయితే పోసేసాము. vadibiyyam ఇచ్చేసిన తర్వాత అయ్యగారు అమ్మవారికి సమర్పిస్తారు.
అమృతానై విశ్వామిత్ర.
సో అలా అయితే చాలా బాగా జరిగింది దర్శనం ఈరోజు గుళ్ళో.
కాదామె.
ఇంటికి వచ్చేసాక ఆకలేస్తుందని చెప్పేసి అమ్మ ముందు రోజే చేసిన మురుకులు అయితే తిన్నాము అందరము.
ఈషా, ఏం తింటున్నావు?
ఇది మా ఇంట్లో ఉన్న చిన్న గార్డెన్ అనమాట. చాలా ఫ్లవర్స్ ఉంటాయి. మా పాప అయితే ఇంట్లో ఉన్నంతసేపు ఈ ఫ్లవర్స్ దగ్గరే ఉంటుంది. Wow, flower. Bye. Evening అయ్యేసరికి టీ కంపల్సరీ. అమ్మ చేసిన టీ అయితే ఎప్పటి నుంచో వెయిట్ చేశాను నేను. సో అలాగే ఈవినింగ్ పూజ కోసమని ఇంట్లోనే పూసిన సన్నజాజి పూలు కోసేశారు అమ్మ. ఈవినింగ్ అయితే ఇలా పిల్లలతో కలిసి ఈషు చాలా బాగా ఆడుకుంది.
అయ్యో, ఇట్లా ఐషా పప్ప ఇట్లా ఇట్లా చూపి.
ఇలా అయితే మా ఫస్ట్ రోజు గడిచిందనమాట ఊర్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అండ్ కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much. ఇలాగే మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye bye.